ప్రజల పక్షమే గుర్తుపెట్టుకోండి, మాకు రాజకీయాలతో సంబంధం లేదు. ప్రజల పక్షమే ఉంటాము, ప్రజల కొరకే పోరాడతాము, ప్రజల కొరకే ప్రశ్నిస్తాము, అంతేనా? మాకు కూడా ఒకటి ఏమన్నా అంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళైనా ఇప్పుడు భవిష్యత్తులో గెలిచే వాళ్ళైనా ఎవరైనా కూడా రాజకీయ నాయకులు ఒక్కటే ఒకటి సూచన చేస్తున్నా, గెలిచిన తర్వాత మానవత్వంతో ఉండాలా, సమానత్వం ఉండాలా, దాతృత్వం ఉండాలా, దృఢత్వం ఉండాలా, అందరినీ కలుపుకొని పోయే ఐక్యత ఉండాలా. ఇది లేనప్పుడు నువ్వు లీడర్షిప్పే కాదు, లీడర్షిప్ కూడా పనికిరావు. వాస్తవమా? నేను చాలా సంతోషపడుతున్నా ఈరోజు మా దేవుని ఈరోజు ఇచ్చే దేవుని వాస్తవం చెప్పాలంటే పెద్ద చదువుకున్నోడు కాదు, కానీ కలుపుకునేవాడు, సొసైటీ చూసినోడు, సమాజాన్ని గ్రహించినోడు కనుక ఈ రోజు దేవుని మనం ఇంత బ్రహ్మాండం చేస్తున్నామంటే చాలా సంతోషం. ఎంత ధైర్యశాలంటే వాస్తవం చెప్తున్నాను, నేను రెండు మూడు సార్లు చూసినాను, అధికారి కలెక్టర్ బిల్ కలెక్టర్ కూడా చూడదు, సమస్య ఉంటే డైరెక్ట్ మాట్లాడమే, అంత ధైర్యం ఉంది మన దేవన్న గారికి. ఈ సభాముఖంగా ఇది మనకు ఫస్ట్ మాత్రం ఇది నాంది, ఎందుకంటే ఇది ఇప్పుడు ఇప్పుడు అయింది కదా, నెక్స్ట్ భవిష్యత్తులో కూడా ఇట్లే అఖిలపక్షం కలిసికట్టుగా ఉండి వాళ్ళకందరూ కూడా మనం ఈ విధంగా చేసుకుంటూ పోతే అయితే డెవలప్మెంట్ అనేది ఒక ఆశ. డెవలప్మెంట్ చేయవలసిన వాళ్ళు ప్రజాప్రతినిధులు, అధికారులే. సమస్యను మాత్రం వాళ్ళ దృష్టికి అఖిలపక్షం తీసుకుపోతుంది. అఖిలపక్షం డెవలప్ చేయమని కలెక్టర్ కలెక్టర్ కూడా లెటర్ ఇస్తుంది. కానీ అఖిలపక్షం చేతులు ఏముండదు నాయన, ఫైట్ ఉంటది, ధైర్యం ఉంటది, గట్స్ ఉంటది, ప్రశ్నించే తత్వం ఉంటది. ఆ దిశలో అఖిలపక్షం పోతుంది. మీరందరూ నాకు మద్దతు ఇచ్చినారనుకో, లేకుంటే చాలా కష్టం. ప్రజల మద్దతు లేకుంటే చాలా గొప్ప పోయి చాలా కనుక ప్రజలు మద్దతు ఇచ్చిన నాళ్ళు ఈ ఫైట్ ఇట్టే జరుగుతుంటది, ఇట్టే మేము ముందుకు పోదామని సాగుతున్నా కొనసాగి మీ అందరికీ మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు.